హాయ్ అండి. ఫస్ట్ లైక్ ఎవరు కామెంట్ చేయండి. First like comment comment two likes comment. ఎవరు టూ లైక్స్ వచ్చేసినాయి. విజయ్ విజయ్ నువ్వా బాబాయ్? మధ్యాహ్నం రొయ్యల పచ్చడి పెట్టాను చూసావా? నువ్వు చూడలేదు కదా. బోల్డ్ మంది వచ్చారు లైవ్లోకి తెలుసా? చాలా మంది వచ్చారు. నో నో అంట ఇంగ్లీషు. ఈరోజు ఏం వారం? ఫ్రైడేయే, ఇంకా అక్కడే ఉంటావు నువ్వు. It's me first like. Okay Tatvika, నువ్వు తిను. తింటాను ఉల్లిపాయలు. ఎస్, ఎవరనుకున్నావు? తాత్విక అని బాబాయ్. రాగానే రెండు లైక్లు వచ్చేసినాయి. ఎవరా అనుకున్నాను నేను. చిన్న కోసాను. మా ఇంటికి వెళ్తే అక్కడికి మా ఆవిడ వెళ్తే బాబాయ్ చేత లైవ్లు పెట్టించారు, లైవ్ల మీద లైవ్లు పెట్టించారు.
బాబాయ్ ఉండేదే రెండు రోజులు ఉంటాడు.
ఆ రెండు రోజులు
అది కూడా ఫ్యామిలీతో గడపనివ్వా మీ బాబాయ్ని?
ఇంటికి వస్తే చేసేది అది.
మీ పిన్నికి నీకు ముగ్గురు లేపుకొని తినడానికే సరిపోతుంది.
చెప్తాను కొన్ని సార్లు లైవ్లోకి వస్తే చెప్తున్నా. నన్ను అనడమే కాకుండా పిన్నిని కూడా కలిపో. అమ్మ పదకొండు మంది చూస్తున్నారు. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చామదుంపల పులుసు పెడుతున్నాను, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో తప్పకుండా చూడండి, లైక్ చేయండి. మీరు లైక్ చేశారనుకో ఇంకా చాలా మందికి రికమెండ్ అవుతుంది వీడియో. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మధ్యాహ్నం అయితే ఎంతమంది వచ్చారు ఒకేసారి.
బోలెడు మంది వచ్చారు, ఐదుగురు సబ్స్క్రైబ్ చేసుకున్నారు. నైన్ హండ్రెడ్ కొత్త మెంబర్స్ చూశారు, నైన్ హండ్రెడ్ వ్యూస్ వచ్చాయి ఫార్టీ మినిట్స్లో జస్ట్. బాగుంది.
ఏది కాదు.
అది అదే అదే నాకు వచ్చింది మొక్క. మా ఆయన చూసారా? ఓయ్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆమ్లెట్ చిన్న ముక్క పెట్టేసి వెళ్ళిపోయాడు, చిన్న ముక్క అంతే.
అందరికి అందరికి వచ్చింది సేవ్ చేసావా?
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ కొత్త వాళ్ళైతే.
నువ్వు తిను ఆపు. నువ్వు తినమ్మా చిన్నది కోరికే దీని కోరికే అబ్బాయి
కారం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
దా దా.
అబ్బాయి ఎనిమిది మంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్లోకి రాగానే వెంట వెంటనే రెండు లైక్లు వచ్చేస్తే నువ్వు కుట్టవేమో అనుకున్నాను లైక్లు. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేశారనుకోండి, చాలా మంచోళ్ళు అంటాను నేను మిమ్మల్ని. చామదుంపల పులుసు మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. చూసారా ఉల్లిపాయలు ఎంత చిన్నవి కోసానో?
దే దే.
ఇద్దరే చూస్తున్నారు. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి Aaradhya Home foods ఛానల్ని.
నువ్వు తుమ్మ తాగుతావా? తుమ్మ తాగేది తుమ్మ తాగి వద్దా?
Aaradhya home foods
నేను తాగానా? నేను తాగానమ్మా ఆరాధ్య? వెళ్ళిపోయింది.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒకరే చూస్తున్నారు, ఆ ఒకరు ఎవరు కామెంట్ చేయండి. తాత్వికానా, హర్షానా, మా బాబాయ్నా, ఎవరు?
బయటికి పోదామన్నా.
ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మంది Aaradhya home foods, food business, pickles.
సో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి Aaradhya Home foods ఛానల్ని. అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. కామెంట్ చేయండి, ఎవరు కామెంట్ చేయట్లేదేంటి? పోనీ అలా చూస్తూనే ఉంటున్నారు, వెళ్ళిపోవట్లేదు. వెళ్ళలేని వాళ్ళు కొంచెం కామెంట్ చేస్తే బూస్ట్గా ఉంటుంది. మధ్యాహ్నం అయితే ఒకేసారి ఎక్కువ మంది వచ్చారు, కంటిన్యూస్గా వచ్చారు. ఇరవై మంది, ఇరవై మంది, ఇరవై ఐదు మంది, ఇరవై ఐదు మంది, ముప్పై మంది. అసలు నేనైతే కొండెక్కిపోయాను తెలుసా, చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను అసలు. ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానంటే అంత హ్యాపీగా ఫీల్ అయ్యాను. అని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి మన ఛానల్ని. Subscribe Aaradhya home foods channel. చూడండి, ఆనియన్స్ ఇలా చిన్న ముక్కలు కోసుకున్నారనుకో త్వరగా వేగిపోతాయి. నేను రోజు టైం లేక పెద్ద ముక్కలు కోస్తాను. అమ్మా మళ్ళీ ఏమైంది?
ఇదిగో తాతగారు వచ్చారు, నేను నాన్నగారు వచ్చారు.
బూద్దాం. సరే. సో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరన్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో మన ఛానల్లో ఫుడ్స్కి సంబంధించిన బ్లాగ్సే ఉంటాయి. ఎవ్రీ ఫుడ్ ఐటమ్ మీరు ఏమన్నా కావాలంటే కామెంట్ చేయండి, ఫుడ్ ప్రిపేర్ చేస్తాను నేను.
సో టేస్ట్ అనేది బాగుంటుంది. నేను మా ఇంట్లో చేసుకుని ట్రై చేసి బాగా వస్తేనే మీకు చూపిస్తాను. ఒకవేళ బాగా రాలేదనుకో, ఏం చేయడం వల్ల బాగా రాలేదు అని కూడా మీకు కామెంట్ చెప్తాను. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి మన ఛానల్ని, కామెంట్ చేయండి. అమ్మా ఏమ్మా పప్పు అమ్మా నాని పప్పు అయిపోయినాయి. పప్పు పప్పు. సో నెక్స్ట్ ఉప్పు. ముగ్గురు లైక్ చేశారు, కొత్త వాళ్ళు ఎవరో లైక్ చేశారు. కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేసిన వాళ్ళు కామెంట్ చేయండి. సో నెక్స్ట్ ఉప్పు వేద్దాం. సో చిన్న ముక్కలు కోసాను, బాగా ఎర్రగా వేగాయి. సో నెక్స్ట్ దుంపలు వేసేద్దాం. ఈ దుంపలు ఆల్రెడీ నేను ఉడకబెట్టుకొని ఉంచుకున్నాను. సో కుక్ చేసినప్పుడు త్వరగా కుక్ అయిపోతాయి. సో కారం వేసేద్దాం. ఏమ్మా కారం వేసేసాను. నెక్స్ట్ చింతపండు రసం. ఏమ్మా ఆగు, ఒక ఐదు నిమిషాలు అయిపోయింది. చూసారా, ఉల్లిపాయలు చిన్నగా కోసుకోవడం వల్ల ఇంత హెల్ప్ అయింది. ఉల్లిపాయలు చిన్నగా కోసుకుంటే జస్ట్ టెన్ మినిట్స్లో వంట అయిపోయింది. డాడీ ఏడి ఆరాధ్య, డాడీని పిల్లలు. ఆరాధ్య పేచి మొదలెట్టింది. ఆగా. సో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఏమ్మా సో ఆనియన్స్ చిన్నగా కోసుకోవడం వల్ల ఫిఫ్టీన్ మినిట్స్ కరెక్ట్గా లైవ్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయింది. చూసారా, అయిపోయింది. జస్ట్ పులుసు వేస్తాను. నెక్స్ట్ పచ్చిమిర్చి, దా దా నెక్స్ట్ టమాటా. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇలాగే పెట్టేదాన్ని పులుసు. సో స్టైల్ మార్చాను కానీ సో టేస్ట్ అయితే అదిరిపోద్ది. సో చిన్న మంట పెట్టుకుంటే అయిపోయింది. సో సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళు అయితే. సో కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సమా more seventy I seven Z గారు హాయ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Where is P U B G game player Mahesh? తను బయటకు వెళ్ళారు. I seven Z గారు హాయ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి. అబ్బోయిందమ్మా అని.
దా. మొన్న మా బ్రో పబ్జి అకౌంట్ బ్యాన్ అయింది. అయ్యయ్యో, ఎందుకు బ్యాన్ అయిందండి? టెన్ ఇయర్స్ బ్యాన్ అయింది ఎందుకు? హ్యాకర్తో గేమ్ ఆడాడు, సో క్రాఫ్ట్ అండ్ కంపెనీ బ్యాన్ చేశారు. అయ్యయ్యో, క్రాఫ్ట్ బాగుంది. హ్యాకర్తో గేమ్ ఎందుకు ఆడాడండి బాబు? అసలు హ్యాకర్ అని మీ అన్నయ్యకి తెలీదా? అయ్యి బాబోయ్ ఆరాధ్య, ఆల్రెడీ నువ్వే ఒకటి పోగొట్టావు. ఎవరెవరు కామెంట్ చేస్తున్నారో చూసి ప్లే, ఓకేనా? ఎవరెవరు ఎవరెవరు కామెంట్ చేస్తున్నారో చూద్దాం. బొజ్జు బొజ్జు నీకు పద బొజ్జు. Total thirty crore plus money spend చేశాడు. ఎవరు స్పెండ్? పది తొమ్మిది మంది చూస్తున్నారు. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. థర్టీ పాపని చూపించు, కొంచెం చూపిస్తానండి. కాదు, ముప్పై కోట్లు ఒరిజినల్ డబ్బులేనా? ఒరిజినల్ డబ్బులేనా? చిన్న ఎస్ఆర్ఎస్ హాయ్ తమ్ముడు, ఐఎమ్ చిన్న.
ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Yes, Dubai dinar currency, dinar కరెన్సీయా? నేను లైవ్కి వచ్చినప్పుడే ఆ పిల్ల లొల్లి లొల్లి చేస్తుంది. ఆ కాదు మహేష్, ముప్పై ఇండియన్ కరెన్సీలో థర్టీ క్రోసా? మీకు వంద కోట్లుందా ఆస్తి? వంద కోట్లున్న ముప్పై అదేంటి మీకు ఎన్ని వందల కోట్లుంది ఆస్తి? మహేష్, నువ్వు అయితే ఖచ్చితంగా మా పికిల్స్ ఆర్డర్ పెట్టుకోవాలి. ఖచ్చితంగా ఒక్కొక్కటి రెండేసి కేజీలు అన్నా పెట్టుకోవాలి ఆర్డర్. Not own bro. మరి పబ్జి మొబైల్ బ్రోనా? వామ్మో, నేను ఇంకా మీ ఓన్ బ్రదర్ ఏమో అనుకున్నాను. పోన్లే, కానీ ఆ పబ్జి బ్రోనన్నా సరే మన దగ్గర నుంచి పికిల్స్ ఆర్డర్ పెట్టుకోమని చెప్పవా? పికిల్స్ పబ్జి ఆడుకుంటూ ఆడుకుంటూ ఎనర్జీ కోసం డ్రై ఫ్రూట్ లడ్డు, ఈ లడ్డూస్ అన్ని ఆర్డర్ పెట్టుకోమను. అతని గేమ్ వదిలేశాడు. ఈ అకౌంట్ని దుబాయ్ షేక్ మెయింటెనెన్స్ చేస్తాడు. Eshwar, okay bro, okay Mahesh bro. Eshwar bro hi. Hello bro. ఐదుగురు చూస్తున్నారు, చూసిన వాళ్ళు ఐదు లైకులు కూడా లేవు. మహేష్ నువ్వు లైక్ చేసావా లేదా? అని చిన్న నువ్వు లైక్ చేసావా లేదా? పాపని చూపించు. పాపని చూపిస్తాను కొంచెం సేపు. పాప బిజీగా ఉంది, వాళ్ళ పెద్దనాన్న వచ్చారు. సో తిన్నావా బ్రో? ఈవినింగ్ తిన్నాను, ఇప్పుడు ఇంకా నైట్ డిన్నర్ అవ్వలేదు. సో ప్రాన్ పికిల్ అయితే టేస్ట్ అదిరిపోయింది, నువ్వు ఇప్పుడే చూపించు. అయ్యో తమ్ముడు, మహేష్ తమ్ముడు, పాప బిజీగా ఉంది. నేనేమో ఇప్పుడు లోపల మీకు పాప అంటే ఇష్టమా? ఓకే ఓకే చూపిస్తాను. ఆరాధ్య వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి చూడండి. అత్తయ్య కలుపుతున్నారు, అత్తయ్యకి తెలియకుండా సీక్రెట్ కెమెరా పెట్టాను నేను, చూసారా? టీ టీ అలవాటు లేదు కదా. లైవ్లో చూపించు. ఆ లైవ్లోనే చూపిస్తాను. Okay okay.
అంటే చాలా మంది లైవ్లో చిన్నపిల్లల్ని చూపించకూడదు అన్నారని చూపించట్లేదు. లేకపోతే అస్తమాను దాన్ని ఎత్తుకుని నేను లైవ్ చేస్తూ ఉంటాను. దుంపల పులుసు తిన్నారా లేదా? కామెంట్ చేయండి. నా ఫోర్ లైక్స్ వచ్చాయి. Okay okay. Dubai Sheikh ఇప్పుడు న్యూ పబ్జి అకౌంట్ బై చేశాడు. బాగుంది. దుబాయ్ షేక్ని మన పికిల్స్ ఆర్డర్ పెట్టుకోమని చెప్పవా ప్లీజ్? నీకు బ్రో కదా మహేష్. దుబాయ్ షేక్ని మన పికిల్స్ ఆర్డర్ పెట్టుకోమని చెప్పు. వాళ్ళ షేక్స్గా నేను బ్రో అనను, బాయ్ అంటాను. ఓకే, మీ బాయ్నే పికిల్స్ కొనుక్కోమని చెప్పమ్మా మహేష్. అమ్మా చెప్పు, హాయ్ అని చెప్పు. హలో, సబ్స్క్రైబ్ అని చెప్పు చిన్నాడు. పికిల్స్ తిన్నారు వాళ్ళు. మరి వాళ్ళు ఏం తింటారా? నేను వండుతాను. హాయ్ చెప్పు, చెప్పమ్మా. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. పెద్దనాన్న వెళ్ళి జీపప్పు పెట్టమని వెళ్ళు. జీపప్పు పెద్దనాన్న పెట్టమని వెళ్ళు. చూసారా, వెళ్ళు జీపప్పు పెట్టమని. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. తొమ్మిది మంది చూస్తున్నారు, నాలుగు లైక్లు వచ్చినాయి అంతే. మధ్యాహ్నం అయితే ప్రాన్ పికిల్కి ఎంతమంది చూసారంటే దేవుడా నాకే అసలు. వెళ్ళి పెద్దనాన్నే జీపప్పు పెట్టమని ఆరాధ్య. నాన్న సబ్స్క్రైబ్ అని చెప్పు, సబ్స్క్రైబ్. చూసారా, సబ్స్క్రైబ్ అని చెప్తుంది. సబ్స్క్రైబ్.
Subscribe subscribe subscribe. అయ్యా సబ్స్క్రైబ్. పెద్ద ఆశ్చర్యపోతున్నా. జీపప్పు జీపప్పు ఏది ఏది బుబ్బు జీపప్పు ఏది? Bye mobile now, good night, take care పాప, జాగ్రత్త. ఓకే పాప జాగ్రత్త. ఆ, చూసావా అది కూడా చెప్పింది, గుడ్ నైట్ అని చెప్తుంది. Good night, good night నాన్న. సబ్స్క్రైబ్. I love you పాప అంట అన్న చెప్తున్నాడు చూడమ్మా, మహేష్ అన్న చెప్తున్నాడు. అన్న అన్న గుడ్ నైట్, స్వీట్ డ్రీమ్స్. పులుసు దగ్గరికి అయిపోయింది, చూద్దాం పద వెళ్ళి చూద్దాం. దా దా రా పద. నేను చూస్తున్నాను. సో అందరికీ బాయ్ బాయ్.